గురుడే పరిపూర్ణ బ్రహ్మ, అతడేనోరయ్యా గురులకు మినహా ఎవరూ లేరయ్యా. గురునాజ్ఞ మీరకు గురుని నిందించాకు, గురు సందర్శనములు సాష్టాంగము వహించు. గురుని కరుణకు మునులు కందని, గురుని కరుణకు యములు కందని పరమ పదవికి చెందుతావని అని దీనికి మనకి అథారిటీ, మనం ఏ విధంగా గురునికి పూజించాలి, సేవించాలి, భావించాలి అనే దానికి మన పెద్దలు మనకు రాసిచ్చిన అథారిటీ. అంటే గురువుని ఏ విధంగా చూడాలా? గురువునే సాక్షాత్తు తల్లిగాను, తండ్రిగాను, ఆప్తుడుగాను, సహోదరుడుగాను అన్ని కోణంలో చూసిన తర్వాత గురుని ఆజ్ఞ ఏ కాలం యందు మీరకుండా, గురుని యొక్క సాంగత్యం మరవకుండా అనేక కోణంలో ఆయన్నే మనము దర్శించి సేవించి తరిస్తూ ఉండాలి. అలా ఉన్నటువంటి వ్యక్తులకి ఏ సంశయం వచ్చినా సరే తీరేదానికి ఆస్కారం చాలా సులభోపాయంగా ఉంటుంది, లేకున్నా కఠినోపాయంగా జరుగుతుంది. ఈ సులభోపాయం ఏ విధంగా ఉంటుంది అంటే గురువు తాలూకు మహత్యము ఎవరికైతే తెలియబడుతుందో చూడండి. సాధారణంగా ఇప్పుడు ఇద్దివానిపాలెం కానీ, ఇక్కడ పక్కనున్న కరివానిపాలెం కానీ, ఇక్కడ గ్రామాలు మన చుట్టుపక్కల ఈ కవిటి మండలంలో అనేక గ్రామాలు కలవు. అనేక గ్రామాల్లో గురువులకు పూజ చేయరు అందరూ. ఈ గ్రామంలో కూడా అందరూ గురువుకు పూజ చేయరు, దేవతలకు పూజ చేస్తారు. దేవతలకు పూజ చేస్తే తప్పు కాదు, తప్పని ఇక్కడ మనం చెప్పట్లేదు. కానీ దీంట్లో విశేషం తెలుసుకోవాలి మానవులు, గ్రామస్తులు అందరూ కూడా. ఇప్పుడు రాముడికి పూజ చేస్తున్నారు, చేస్తున్నారా లేదా? చేయండి, తప్పేముంది, ఆయన ఆదర్శప్రాయుడే. కాకపోతే రాముడు దేవుడు ఏ విధంగా అయ్యాడో కొద్దిగా మనం ఆలోచించాల విచక్షణ జ్ఞానంతో. రాముడు కూడా వశిష్ఠుడు, విశ్వామిత్రుడు అనే గురువుల దగ్గర బాగా సాంగత్యం చేసి విద్యను తెలుసుకున్నారు. విద్యను తెలుసుకున్న తర్వాత ఆయన అనేక కోణంలో పితృవాక పరిపాలుడై, ఏక పత్నీవ్రతుడై, మంచి రాజై, మంచి అన్నదమ్ముడై, అన్ని రకాలుగా ఆయన తెలియబడ్డాడు. అవునా కదా? మరి ఏ విధంగా గురువుల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఆ రకంగా తయారైనాడా? గురువు కాకముందే ఆయన దేవుడు అయిపోయాడా? అంటే రాముడు కూడాను ఒక గురువు దగ్గరికి వెళ్ళి, ఇద్దరు గురువులు వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, అలాగే ఆయన ఏమయ్యాడు? ఆదర్శప్రాయుడు అయ్యాడు. ఈరోజు అందరి దేశంలో, దేశమే కాదు ప్రపంచం అందరి చేత పూజింపబడుతున్నాడు రాముడు. అలాగే మళ్ళా కిందకు వచ్చేటప్పుడు కృష్ణుడి చరిత్ర చూసేటప్పుడు కృష్ణుడు కూడా సాందీప మహాముని వద్దకు వెళ్ళి సేవ చేస్తారు. అవునా కదా? మరి ఆయన సాందీప మహాముని వద్దకు వెళ్ళి సేవ చేసిన తర్వాతే ఆయన ఈరోజు ఏమయ్యాడు? కృష్ణం వందే జగద్గురు, జగత్తే ఆయన గురువు అయ్యాడు, గురువులకే గురువు అయినాడు కృష్ణుడు. అంటే ఇప్పుడు వాళ్ళందరినీ పూజించడం తప్పు కాదు, వాళ్ళ వెనక ఉన్నటువంటి కష్టం ఎవరైతే ఉందో ఆ కష్టాన్ని గుర్తించండి. ఓ ప్రజలారా, ఓ మానవులారా, ఓ శిష్యులారా, ఓ భక్తులారా, ఈ వీళ్ళందరూ ఏం గుర్తించాలా? ఈ రోజు దేవుడిగా పూజింపబడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దేవతలుగా పూజింపబడుతున్నారో ఈ లోకంలో, వాళ్ళందరూ కూడా వాళ్ళ వెనక గురువు తాలూకా సత్తా ఉంది. గురువు సేవ చేసిన తర్వాత వీళ్ళందరూ దేవుళ్ళుగా పూజింపబడుతున్నారు. రామకృష్ణ పరమహంస, శారదాదేవి ఉంటారు, వాళ్ళకి గురువు ఉన్నారు. వాళ్ళేంటి ఉపాసన బలం వల్ల ఎవరికి చెప్పారు? వివేకానందుడు చెప్పాడు. అంటే వివేకానందుడికి ఇప్పుడు గురువు ఉన్నట్లా లేనట్లా? అలాగే ప్రపంచంలో ప్రతి వ్యక్తికి గురువు ఉంటాడు. కాకపోతే ఈ గురువులకే గురువు అయిన బోధ ఈ అచల గురు బోధ. ఏం బోధ? అచల గురు బోధ ఎటువంటిది అంటే గురువుకే గురువైన బోధ. మరి అటువంటి గురు బోధల్లో మనం వచ్చినప్పుడు ఏ పాదం పడితే మనకి, ఏ పాదం పడితే మనకి ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మములు ఏవైతే అంటున్నారో, ఈ పూర్వజన్మ పునర్జన్మలు ఏవైతే అనుకుంటున్నారో ఇవన్నీ తీసేయడానికి ఆస్కారం ఉంటుంది, సులువోపాయంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? చాలా సులువోపాయంగా ఉంటుంది. ఆ సులువోపాయం మనకి దక్కాలి అంటే ఏ పాదం పట్టాలో? రెండు పాదాలు పట్టాలి. గురు పాద పద్మములు పట్టాలి. ఏ గురువు అయితే నీకు ఏం చేసినాడు? మంత్రోపదేశం చేసి త్రివిధ దీక్షలు పూని, ఆ పూని తర్వాత హస్తమస్తక సంయోగం చేత ఈ లేనిది లేదని దృఢపరిచినందుకు ఆ ఏ పాదం ఏ శరీరంతో ఇచ్చాడో ఆ పాదం పట్టాల నువ్వు. ఎప్పుడైతే ఆ పాదం పట్టి దృఢమైనావో అప్పుడు పదములు పట్టాల. గురువు ఏ పదములు చెప్పాడో ఆ పదములు పట్టాల. చూడండి, పాదములు, పదములు. ఆ పదములు ఎవరైతే పడతారో వారికి ఏమవుతుంది? ఏదైతే భౌతిక రోగం ఉందో భౌతిక రోగానికి ఈ కర్మ సన్యాసి యోగం బాగా పనిచేస్తుంది. అంటే కర్మ సిద్ధాంతము, పునరపి జననం పునరపి మరణం. ఈ భౌతిక రోగంకి ముందు ఆయన కొన్ని కొన్ని చెప్పి నీకు భౌతిక రోగానికి ఏవైతే ఉన్నాయో కర్మరహితం చేయడానికి ఆ మార్గాలన్నీ చెప్పి నీకు అవి తొలగింపు చేస్తాడు. ఇటు భవరోగం తొలగించడానికి ఏం చేస్తాడు? నువ్వు దిట్టంగా ఉన్నావా లేదా అని పరీక్షిస్తాడు స్వామి. పరీక్షించిన తర్వాత ముందు స్వస్తికాసనము అంటే నీవు కూర్చోవడం నేర్చుకున్నావా లేదని ఆలోచిస్తాడు. పెద్దలు చెప్పేవారు కదమ్మా, గుదం కుదిరితే గుణం కుదురుతుంది అని. అంటే కూర్చోవడమే రానప్పుడు వాళ్ళ బోధ వెంటనే ఎలాగ వస్తుంది? ఏమ్మా సంధ్యమ్మ, ఎక్కడున్నావు నువ్వు? కంటికి కనిపించట్లే. అలాగా ఇక్కడ ఎలాగంటే గుదం కుదిరితే గుణం కుదురుతుంది అంటే కూర్చోవడం ముందు తెలియాల, కూర్చోవడం తర్వాత వినడం తెలియాల. కూర్చొని వినడం బాగా తెలియాల. ఎంత వినితే అంత శ్రేయస్సు కలుగుతుంది, అంటే అంత బోధ అర్థమవుతుంది. వినడం కూడా